హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి గుంటగలగరాకు అండి. మా షాప్ పక్కనే ఇలా పిచ్చి మొక్కలతో పాటు ఇది కూడా పెరిగింది. చూసి ఒక్కసారిగా నేను షాక్ అయ్యాను. సరే కదా మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నానండి. చూసారు కదా, నేను దీన్ని ఆకును తీసుకొని ఇలా నలిచినప్పుడు ఎంత బ్లాకిష్గా టర్న్ అయిపోయిందో. ఇది వచ్చేసి మన హెయిర్కి చాలా మంచిదండి. వైట్ హెయిర్ని బ్లాక్గా చేస్తుంది. దీని పువ్వు వచ్చేసి ఇలా ఉంటుందండి. ఈ పువ్వు ద్వారా మనము ఈ చెట్టుని మనం గుర్తుపట్టొచ్చు. ఇక్కడైతే రెండు మొక్కలు వచ్చేసాయి. నేనైతే వీటిని రెండింటిని కూడా తీసుకెళ్ళి కుండీలలో పెట్టేసి పెంచేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ అది సక్సెస్ అయితే మీతో మళ్ళీ షేర్ చేసుకుంటాను. దీనికి సంబంధించిన వీడియో మన ఛానల్లో అయితే పోస్ట్ చేశానండి. చాలా వైరల్ అయింది ఆ వీడియో. మీరు కూడా తప్పకుండా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి, ఓకేనా? చూసారు కదా ఎంత బ్లాక్ అయిపోయిందో నా వేళ్ళు వచ్చేసి. చాలా బాగుంటుందండి హెయిర్ ఆయిల్ కూడా, తప్పకుండా వాచ్ చేయండి. Thanks for watching అండి.